Jana Sena, బీజేపీ, తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నాయి. కానీ ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలనే కన్ఫర్మేషన్ కూడా తీసుకున్నారు. కానీ ఏ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేయాలనే దగ్గర పేచీ పడింది వాళ్ళిద్దరికీ. ఈ పేచీ చివరికి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని ఢిల్లీకి పిలిపించేంత వరకు వచ్చింది. నిన్న ఢిల్లీకి పిలిపించినటువంటి బీజేపీ అధినాయకత్వం పురంధరేశ్వరి గారి దగ్గర మరో ప్రపోజల్ Chandrababu గారికి పంపించింది. ఇప్పుడు మరో కొత్త పంచాయతీ షురు అయింది. ఆ కొత్త ప్రపోజల్ ప్రకారం ఇప్పటికే Chandrababu నాయుడు గారు ప్రకటించినటువంటి నియోజకవర్గాల్లో కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. సో అక్కడ టికెట్ దక్కింది అని చెప్పి ఆనందపడే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఇది మళ్ళీ మింగుడు పడని వార్తే. కొన్ని నియోజకవర్గాల్లో ఖచ్చితంగా మార్పులు జరగబోతూ ఉన్నాయి. రాయలసీమలో 3 అడుగుతున్నారు బీజేపీ, కోస్తాంధ్రలో 3 అడుగుతున్నారు, ఉత్తరాంధ్రలో 3 అడుగుతున్నారు ఎమ్మెల్యే నియోజకవర్గాలు. రాయలసీమలో 4 Chandrababu ఆదోనిత్తా, ధర్మవరం ఇత్తా, బద్వేలు ఇత్తా, జమాలవాడికి ఇత్తా అంటే ఎక్కడ ఒక్క దగ్గరగానే గెలిచే గెలుపు కాదు, దరిదాపుల్లో కూడా రారు. వాళ్ళేమడుగుతున్నారు? అవి కాదు, కదిరి, మదనపల్లి, శ్రీకాళహస్తి ఈ మూడిట్లో 2 కావాలా అంటున్నారు. 3 Chandrababu ప్రకటించేసి ఉన్నారు పేచీ. మరి ఇప్పుడు ఏం చేయాలో చూడాలి. కానీ బీజేపీ మాత్రం ఖచ్చితంగా కావాలంటున్నారు. ఇంకా అటు విజయవాడ సెంట్రల్ కావాలంటున్నారు బీజేపీ, గుంటూరు వెస్ట్ కావాలంటున్నారు, అక్కడ Chandrababu ప్రకటించేసి ఉన్నారు. ఎంపీ స్థానాలు కూడా ఈవెన్ ఇప్పుడు మనం ఎమ్మెల్యేలు తీసుకుంటే ఇక్కడ కూడా అలాగే ఉంది. రాజమండ్రి అర్బన్ కావాలంటుంది బీజేపీ, Chandrababu ఆల్రెడీ ప్రకటించేసి ఉన్నారు. సో కొన్ని అయితే మార్పు చేర్పులు ఖచ్చితంగా చోటు చేసుకోబోతున్నాయి. సో బీజేపీ 10 సీట్లు కావాలని పోటీ చేసే దగ్గర ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడైతే పోటీ చేసే ప్రకటించారో ఆ ప్రకటించిన మార్పు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులారా బీ కేర్ఫుల్, మీరు పెట్టుకున్న ఖర్చు ఏదైతే ఉంటుందో బూడిదలో పోసిన పన్నీర్ అయ్యే పరిస్థితి ఉంది లాస్ట్కి వస్తే. ఎంపీ నియోజకవర్గాలు కూడా అదే పరిస్థితి వస్తున్నట్లుంది. విజయనగరం బీజేపీ పోటీ చేస్తుందంటే అక్కడ గెలిచే అవకాశాలు లేవని చెప్పి నిర్ధారించుకున్నారేమో, విజయనగరం వద్దు అమలాపురం కావాలంటుంది బీజేపీ. ఇట్లా కొన్ని నియోజకవర్గాలు చివరికి tdp నుంచి కాకుండా అనకాపల్లిని బీజేపీ నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నట్టున్నారు. వాళ్ళు ఇంకా వేరే ఆల్టర్నేట్ అడుగుతున్నట్టున్నారు. సో మొత్తం మీద ఎంపీ నియోజకవర్గాల్లో కూడా కొన్ని మార్పు చేర్పులతో Chandrababu కు ప్రపోజల్ వెళ్ళింది. సో డెఫినెట్లీ కొత్త పంచాయతీ అయితే షురూ అయింది. ఇప్పటికే ప్రకటించిన నియోజకవర్గాలు కొన్ని మార్పు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆ మార్పు చేర్పులు ఏంటి అనేది త్వరలో బీజేపీ, tdp, Jana Sena మరో విడత అభ్యర్థులను ప్రకటిస్తే వీటన్నిటి మీద క్లారిటీ రావచ్చు.